ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూసారు కదా, ఆకు లేకుండా గోరింటాకు, అది కూడా గిన్నె అనేది అస్సలు మాడిపోకుండా ఈసారి గోరింటాకు అనేది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చాలామందికి కోన్స్తో గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎలర్జీ లాగా వస్తుంది కదండి. కొంతమందికి కోన్స్ అనేవి పడవన్నమాట. కోన్స్లలో పీపీడీ అనే ప్రమాదకరమైన కెమికల్ అనేది కలిపి ఉంటుంది. సో కోన్స్ని కొనేటప్పుడు వాటి లేబుల్ పైన పీపీడీ అని రాసి ఉంటే అస్సలు వాడొద్దు. ఇక ఇలా కోన్స్ అనేవి పడని వాళ్ళు ఇంట్లోనే న్యాచురల్గా ఎటువంటి కెమికల్ లేకుండా మనం ఈ గోరింటాక్ని తయారు చేసుకోవచ్చు. అది కూడా గిన్నె అనేది అస్సలు మాడిపోకుండా ఎలా తయారు చేయాలో ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ముందుగా ఇలా బౌల్లోకి ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆ ఆయిల్ ఏంటి అంటే మనం వంటకి ఏ నూనెనైతే వాడతామో అదేనండి, మనం వంట చేయటానికి ఏ నూనెనైతే వాడతామో ఆ నూనెని ఇలా కొద్దిగా అయితే తీసుకోండి. ఇలాగా టూ పేపర్స్ని అయితే తీసుకోండి. ఇలాగ ఏ పేపర్ అయినా తీసుకోవచ్చండి, న్యూస్ పేపర్స్ అయినా, లేదు అంటే మీ పిల్లల పుస్తకాల్లో ఏదైనా వాడని బుక్స్లు ఉంటాయి కదండి, ఆ దాంట్లో పేపర్ అయినా ఇలా తీసేసుకొని దానికి రెండు వైపులా ఇలా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లు ఇలా రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసేసుకోండి ఆ పేపర్స్కి. ఇక ఇప్పుడు ఇలాగ ఒక బౌల్ని అయితే తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్ని తీసుకొని అందులోకి మనం ఆయిల్ అప్లై చేసుకున్న ఈ పేపర్స్ ఉన్నవి కదండి, అందులోకి ఇలాగా లోపలికి సెట్ చేసేసుకోవాలి ఈ పేపర్స్ని. చాలామంది ఈ గోరింటాకుల్ని తయారు చేసేటప్పుడు గిన్నె అనేది మాడిపోతుంది, ఎలా ఏం చేయాలి అని చాలామందికి డౌట్ వస్తుంది కదా. అందుకనేసి ఈసారి గోరింటాకు తయారు చేసేటప్పుడు గిన్నె అనేది అస్సలు మాడిపోకుండా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఇక ఇప్పుడు ఈ గోరింటాకు తయారు చేసుకోవడానికి ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. ఆ బౌల్లోకి మూడు స్పూన్ల వరకు టీ పొడి టీ పొడిని అయితే తీసుకోండి. మన ఇంట్లోనే ఉంటుంది కదండి ఎప్పుడు టీ పొడి, చాయ్ పత్తి. ఈ గోరింటాకుని మనం ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాం. ఇక అలాగే మూడు స్పూన్ల వరకు పంచదార, మూడు స్పూన్ల వరకు టీ పొడి, మూడు స్పూన్ల వరకు పంచదార ఇలాగైతే తీసుకున్నాను. ఇక ఇలాగా మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇందాక మనం తయారు చేసుకున్నాము కదా, ఒక గిన్నెలోకి పేపర్స్ని పెట్టి అందులోకి ఒక బేస్ కోసం చిన్న గిన్నెనైతే పెట్టుకోండి. నా దగ్గర ప్రమిద లేదని నేను చిన్న గిన్నెనైతే పెట్టుకున్నానండి. మీ దగ్గర ప్రమిద ఉంటే ప్రమిదని పెట్టుకోండి. ఇక ఆ గిన్నెకి చుట్టూరా టీ పొడి పంచదారనైతే ఇలాగా వేసేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోండి. ఇక పైన ఖాళీ గిన్నెను పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టండి. ఇక పైన వాటర్ ఉన్న గిన్నెని ఇలాగ పైనుంచి పెట్టండి. వాటర్ పోసుకొని ఒక గిన్నెలో పైన పెట్టేసేయండి ఆ గిన్నెని. ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఆ ఆవిరి అనేది అస్సలు బయటికి పోకుండా చూడాలండి. ఎందుకు అంటే ఆ ఆవిరితోనే మనకి ఈ గోరింటాకు అనేది తయారవుతుంది. సో మీరు పైన గిన్నెని పెట్టేటప్పుడు కొంచెం రౌండ్గా ఉండే షేప్లో గిన్నెనైతే తీసుకొని పెట్టండి. సో that మనకి వచ్చిన ఆ లిక్విడ్ అనేది పక్కకి స్ప్రెడ్ అవ్వకుండా కరెక్ట్గా ఆ గిన్నెలోకే పడుతుంది. ఇక స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టండి. ఆవిరి అనేది అస్సలు బయటికి పోకుండా చూసుకోండి. ఇలా ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా గోరింటాకు లిక్విడ్ అనేది వస్తుంది.
సో ఇక ఇలాగొచ్చిన ఈ లిక్విడ్లోకి రెడ్ కలర్ గోపురం కుంకుమ ఉంటుంది కదండి, దాన్ని ఇలాగ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మరీ ఎక్కువ ఏమీ వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేసుకున్నారనుకోండి థిక్గా అయిపోతుంది కదా, అందుకనేసి చెప్తున్నాను. సో ఇక మరీ థిక్గా కాకుండా అలా అని మరీ జారిపోయేటట్లు కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఇలాగైతే చూసుకోండి. మనం మనకి గోరింటాకు ఎలాగైతే పెట్టుకోవడానికి కావాలో అలాగైతే కలుపుకోండి. ఇక మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ అనేది మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకొని ఎక్కువ క్వాంటిటీలో ఈ గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు. సో that అప్పుడు మనకి లిక్విడ్ అనేది ఎక్కువగా వస్తుంది కదా, ఆ లిక్విడ్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా కొద్దిగా లిక్విడ్ని తీసుకొని అందులోకి ఇలా రెడ్ కలర్ గోపురం కుంకుమని యాడ్ చేసుకొని మన చేతులకి ఎంచక్క మంచి డిజైన్స్ అనేవి పెట్టుకొని ఈ గోరింటాకును అందులోకి ఫిల్ చేసుకోవటమే. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి ఈ గోరింటాకు అనేది. చాలామందికి డౌట్ ఉంటుంది కదండి, ఇదంతా ఎందుకు, ఆకుతో పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఆకు అనేది న్యాచురల్ కదా, ఆకుతో పెట్టుకుంటే మన బాడీలో హీట్ కూడా తగ్గుతుంది కదా, అదే మంచిది కదా, పెట్టుకోవచ్చు కదా అనుకుంటారు. నేను కూడా అదే చెప్తున్నానండి, ఆకుతో పెట్టుకుంటేనే చాలా మంచిది, కాదు అనట్లేదు. కాకపోతే ఆకు అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా ఇంట్లో ఉండే వాటితోనే మనం ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఇలా గోరింటాకులను అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అది కూడా ఎక్కువసేపు అయితే అస్సలు ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. ఒక టెన్ మినిట్స్ చాలండి. టెన్ మినిట్స్లో మనం ఇటువైపు పెట్టుకుంటుంటేనే ఇటువైపు ఆరిపోతూనే ఉంటుంది. కుంకుమ అనేది దానికంతటా అదే రాలిపోతుంది. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. చాలామందికి ఆకుతో పెట్టుకున్నప్పుడు అంత ఎర్రగా కూడా పండదండి, ఆరెంజ్ కలర్లోకి లైట్ రెడ్ కలర్లోకి అలా పండుతుంది. ఇది ఈ గోరింటాకైతే అలాగైతే కాదండి, చాలా అంటే చాలా ఎర్రగా అందంగా కనిపిస్తాయి మన చేతులు అనేవి. గోరింటాకు ఆకుతో పెట్టుకున్నప్పుడు ఇంకా కోన్స్తో పెట్టుకున్నప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోవాలి కదండి. చాలామందికి టైం ఉండక ఉంచుకోరనమాట. చిన్నపిల్లలు అయితే అస్సలే ఉంచుకోరనమాట అంతంతసేపు. అలాంటప్పుడు ఇలాగా ఈ గోరింటాకుని పారాణిని ఇంట్లోనే తయారు చేసుకొని అప్పటికప్పుడు పెట్టేసుకొని పది నిమిషాల్లో వాష్ చేసుకోవచ్చు ఈ గోరింటాకుని. ఇదంతా ఎందుకు, పది రూపాయలు కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా అనుకుంటారు. అవునండి, పెట్టుకోవచ్చు. కాకపోతే కొంతమందికి కోన్స్ అనేవి పడవు, ఇలాగా ర్యాషెస్ లాగా ఎలర్జీ లాగా వస్తాయి. ఆ కోన్స్లలో కెమికల్ అనేది మిక్స్ అయి ఉంటుంది. ఇక్కడ నేను కోన్స్ పెట్టుకోవద్దు అని చెప్పట్లేదండి. కోన్స్ పెట్టుకుంటే మాకు ఎలర్జీ ఏమీ రాదు అనుకునే వాళ్ళు హ్యాపీగా పెట్టుకోవచ్చండి. కోన్స్ పెట్టుకుంటే మాకు ఎలర్జీ వస్తుంది అనుకున్న వాళ్ళు ఇలాగైతే ట్రై చేసేయచ్చు. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాష్ చేసి చూపిస్తున్నాను లైవ్లోనే మీ అందరికీ. చాలా అంటే చాలా ఎర్రగా పండిందండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి ఇక్కడ నా చేతులు అనేవి. చాలా బాగా నచ్చిందండి నాకైతే. అప్పట్లో కోన్స్ అనేవి అవైలబుల్గా లేనప్పుడు ఇలాగా గోరింటాకుల్ని తయారు చేసుకుని పెట్టుకునే వాళ్ళు అనమాట.
మా చిన్నప్పుడు మాకు ఇలాగే తయారు చేసి పెట్టేవాళ్ళండి. మీలో ఎంతమందికి గుర్తుందో కమెంట్ చేసి చెప్పేసేయండి. ఇక చాలామంది అడుగుతున్నారు కదండి, గోరింటాకు తయారు చేసేటప్పుడు గిన్నె అనేది మాడిపోతుంది, ఆ గిన్నె అనేది మాడకుండా ఎలాగా కొన్ని టిప్స్ అనేవి చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు కదండి. అందుకోసం ఈ వీడియో అయితే చేశానన్నమాట. మనకి గిన్నె అనేది అస్సలు మాడిపోలేదండి, మీకు చూపిస్తానండి ఇప్పుడు ఈ వీడియోలోనే. సో ఇక టెన్షన్ లేకుండా ఆకుతో పెట్టుకోవాలి అన్నప్పుడు టైం అనేది ఎక్కువగా పడుతుంది. అలా అని కోన్స్తో పెట్టుకున్నప్పుడు కొంతమందికి కోన్స్ అనేవి పడవు, అలాంటప్పుడు ఇలాగైతే ట్రై చేసేయచ్చు. ఇక ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం వేసిన ఆ పేపర్కి మొత్తం అతికిపోయింది. కాకపోతే మన గిన్నెకి అసలు ఏ విధంగా కూడా మనకి గిన్నె అనేది మాడిపోలేదు. ఇక మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ పేపర్కే అతుక్కుపోయింది, చూసారు కదా ఇక్కడ. మరి ఇక ఆ చిన్న గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనుకుంటున్నారు కదా, నా దగ్గర ప్రమిద లేదు అని నేను పెట్టలేదండి. మీరు ప్రమిద పెడితే ఆ ప్రమిద కూడా మాడిపోకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా గిన్నె అనేది ఎంత నీట్గా క్లీన్గా ఉందో, గిన్నె అనేది అస్సలు మాడిపోలేదండి. ఇక నా ఛానల్లో నెంబర్ ఆఫ్ మెహందీ వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి చూసేయండి. మనం డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాక్ని ఎలా తయారు చేయాలి అనేది చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇక్కడ గోరింటాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇక ఈ వీడియో అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ మీ అందరికీ నచ్చినట్లయితే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching.